మా చంద్రబాబు గారు నిజంగా ఇగో చంద్రబాబు ఎవరిని కలిసిండు ఈడ చూడండి. చంద్రబాబు ఎవరిని కలిసిండు? డీకే శివకుమార్ని కలిసిండు. నిజంగా ఒక ముచ్చట చెప్పాలి, చంద్రబాబు గారు మీకు సిగ్గు అనిపించదా ఎందుకో? నిజంగా ఒక జగన్ ఓడగొట్టడం కోసం నువ్వు ఏపీలా ఇది ఏపీకి సంబంధించినటువంటి ముచ్చట, ఏపీలా ఒక జగన్ని ఓడగొట్టడం కోసం ఈయన ఎవరెవరిని కలుస్తారంటే ఒక జగన్ని ఓడగొట్టడం కోసం ఈ సిబిఐ అంటే ఆయన కాంగ్రెస్ను కలుస్తాడు, కాంగ్రెస్ను కలుస్తాడు, జనసేనను కలుస్తాడు, ఇంకేమున్నాయి ఆ లోకల్ పార్టీలను అందరు చిన్న చిన్న చిన్నగా పార్టీలను కలుస్తాడు, అందరినీ కలుస్తూనే ఉంటాడు అనమాట. ఇది బీజేపీని కలుస్తాడు, అటు బీజేపీకి దగ్గరే ఉంటాడు, ఇటు ఇప్పుడు కాంగ్రెస్కు దగ్గరే ఉంటాడు. ఏదో ఒక జగన్ ఓడగొట్టడం కోసం. అసలు నీది మొత్తం పూర్తి స్థాయి పార్టీ లేకపోతే అతుకుల బొంత పార్టీ అనేది అర్థం కాదు ఇప్పటికీ. ఇన్ని అతుకుల పీకలు అవసరమా? డీకే శివకుమార్ని కలిసి సపోర్ట్ చేయమని ఏం మాట్లాడుకురు పోయి అక్కడ. ఇక దీనికి పచ్చ బ్యాచ్ ఒకటి, ఓ కొంతమంది కొనుక్కుతుంది వణుకుతుంది అని చెప్పేసి ఎవరు వణుకుతున్నాడు కాబట్టి ఇంతమందిని కలిసి కొంతమంది కాళ్ళ మీద పడుతున్నాడు పోయి, నాకు సపోర్ట్ చేయరు నేను గెలుస్తా, ఈసారి నేను గెలవకపోతే జగన్ అంటాడు నన్ను ఉండనీయడిగా, నా పార్టీని ఉండనీయడు. కాబట్టి భయంతో చేస్తున్న కార్యక్రమాలు లెక్కనే ఉంది ఇదంతా. చెప్తున్నా కదా, ఇందులో కూడా ఇంకొకటి చెప్తున్నా. సో మిత్రులారా, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో రేపటి నాడు ఏపీలో కూడా గదే జరుగుతుంది. చెప్తున్నా కదా, ఒక వేవ్ను సృష్టించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అక్కడ ఏపీలో కూడా. సేమ్ వీళ్ళ లెక్కనే ఏదో వచ్చేస్తుంది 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 ఒక వేవ్ సృష్టిస్తారు. రేపటి సంక్రాంతి పండుగ వస్తుంది, ఆంధ్రలో పెద్ద పండుగ అది. ఆ పండుగ రాగానే అందరి నోట్లతోటి మౌత్ పబ్లిసిటీ చేపిస్తారు, వీళ్ళే చేపిస్తారు కృత్రిమంగా చేపించి ఇక వాళ్ళ పేపర్లో పెట్టి రాపిస్తారు. రాపిచ్చేసి మొత్తం వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఒక వేవ్ క్రియేట్ చేసి ఒక దాన్ని లబ్ధి పొందేటువంటి ప్రయత్నాలు. ఇట్లాంటివన్నీ చాలా జిమ్మిక్కులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి.